విశాఖ ఉక్కు పరిశ్రమను అమ్మే నిర్ణయాన్ని రద్దు చేస్తున్నట్లు కేంద్ర బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం వెంటనే ప్రకటన చేయాలని విశాఖ జిల్లా విద్యార్థి, యువజన సంఘాల జేఏసీ డిమాండ్ చేస్తుంది. జేఏసీ ఆధ్వర్యంలో శంఖారావం ర్యాలీ నేడు ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు జరిగింది. అనంతరం దీక్షా శిబిరం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విశాఖ ఉక్కు ఎడల కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కుట్రపూరిత చర్యలపై జేఏసీ నాయకులు మాట్లాడారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎల్జే నాయుడు అధ్యక్షతన జరిగిన సభలో జేఏసీ చైర్మన్లు సిహెచ్ నరసింహరావు, డి ఆదినారాయణ, మంత్రి రాజశేఖర్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు పి రామ్మోహన్, పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి ఎం వినోద్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నాగరాజు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి అచ్యుతరావు, డివైఎఫ్ఐ ఉపాధ్యక్షులు రాజు మాట్లాడారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అజయ్, నాయకులు సంజయ్, నిఖిల్, భరత్, సూర్య, సిఐటియు జిల్లా కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, రామస్వామి, ఎస్ రమణ, ఏఐవైఎఫ్ రాష్ట్ర నాయకులు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంత డబ్బులు ఇచ్చింది, ప్రొడక్షన్ దాన్ని ఉపయోగించకుండా వాళ్ళు ఏదో బ్యాంక్ లోన్లకి వీటికి వాటికి చేశారు.
ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక కాంప్లెక్స్ దగ్గర లలిత జ్యువెలరీ దగ్గర నుంచి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేయడం జరిగింది.
ఇటువంటి పబ్లిక్ సెక్టర్ ఉండడం వల్ల వేలాది మందికి సుమారు ఇరవై వేల మంది ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగింది.
విద్యార్థి యువజన శంఖారావం సందర్భంగా ప్రభుత్వాన్ని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం.
అలాగే కాంట్రాక్ట్ లేబర్ పదిహేడు వేల మంది, ఇంతమంది ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా రూపురేఖలు మారినాయి.
ఈరోజు భవిష్యత్తు తరాల కోసం మీరు కంపెనీలు స్థాపించే పరిస్థితి ఎటూ లేదు.
ఈ రోజు మీరు ఇక్కడ ఉన్న పొద్దు నుంచి వర్షం పడుతుంది, ఎండ పడుతుంది.
ఉన్న కంపెనీలన్నా రక్షించే పరిస్థితి ఉందా లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
వర్షం నీరు లేకపోయినా స్టీల్ ప్లాంట్ ఆగిపోతుంది, ఎండ లేకపోయినా స్టీల్ ప్లాంట్ ఆగిపోతుంది.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తా ఉంది.
స్టీల్ ప్లాంట్ ఐరన్ ఓర్ కావాలి, కోల్ కావాలి. ఆఖరికి మనం పండించేటువంటి ఏదైతే మనం రైస్ అది పండిస్తామో ఆ రైస్ లో ఆ ఓ పోర్టైల్ ఉంటది కదా, మనం మామూలుగా మిల్ చేస్తే వస్తుంది, అది కూడా మళ్ళీ వాడతారు.
అలాంటి ఉపాధి కల్పించే చోట్ల నోటిఫికేషన్లు ఇచ్చి యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ నష్టాలు రావడానికి కారణం కేవలం అక్కడ సంబంధించిన గనులు ఇవ్వకపోవడమే.
కర్ర ఉండాలి, అన్ని రకాలైనటువంటి మెటీరియల్ ఉంటేనే అల్యూమినియం కానీ లేకపోతే మ్యాంగనీస్ కానీ రకరకాల ఐటమ్స్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది వస్తుంది.
కాబట్టి విశాఖపట్నానికి సొంత గనులు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన ఇల్లు కడతాం, ప్రాజెక్టు కడతాం, రోడ్లు కడతాం, మెట్రో ప్రాజెక్టు కడతాం, పవర్ ఫ్యాక్టరీ కడతాం.
ఏదైతే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయో వాటిని రక్షించాలి, ప్రభుత్వమే వాటిని కొనసాగించాలని చెప్పేసి సందర్భంగా కోరుతూనే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కానివ్వమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆఖరి మన చిన్నీస్లో లేకపోతే ఇంకోటో ఇంకోటో మన చేసే చెప్పులో బ్యాగ్లో అన్నింటిలో కూడా స్టీల్ ఉంటుంది. అటువంటి స్టీల్ అంతా కూడా నాన్ ఫ్యాక్టరీ సెక్టర్ లో పెట్టారు. ఇటువంటి దీన్ని కంపెనీ అందువల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, భావితరాలకు ఉద్యోగాలు రావాలి, ఎట్టి పరిస్థితులు ప్రైవేట్ పరం చేయకూడదు, ప్రభుత్వ రంగంలోనే ఉండి కొనసాగించాలన్న ఉద్దేశం చేశారు.
ఒకవేళ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరమే చేయాలని చెప్పేసి నిర్ణయం చేస్తే పెద్ద ఎత్తున ఈ పాటికి ఐదు సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తా ఉన్నారు కార్మిక సంఘాల నుంచి.
మీరు కూడా రాబోయే రోజుల్లో మా మంచి సిటిజన్స్ గా, భారత భారత పౌరులుగా మీ అందరికీ అండగా ఉండాలని మీరు కూడా
భవిష్యత్తులో విద్యార్థి యువజన సంఘాలు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పేరు అచ్యుతరావు, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
ఆ విధంగా అందరూ కూడా సర్వీసెస్ అవుతారు. కానీ ఆ ల్యాండ్స్ అనేవి తీసేసుకున్నారు, ఆ ఉపాధి పోయింది.
ఈ రోజు విశాఖ వేదికగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఈ శంఖారావం ప్రారంభిస్తున్నాము.
ఆ రోజు అందరూ బ్రహ్మాండంగా ఒక ప్యాడీ లేదా వరి పండించడమా, చెరుకు పండించడమా, గంటలు పండించడమా, లేదా ఇంకేం పప్పు దినుసు పండించడమా, రకరకాల అన్ని కూడా పండించుకొని వారందరూ కూడా తమ కుటుంబాల్ని పోషించుకునే పరిస్థితి ఉండేది.
ఆనాడు స్టీల్ ప్లాంట్ సాధనలో విద్యార్థి యువజన సంఘాల ముప్పై రెండు మంది ఏదైతే ప్రాణత్యాగాలు చేశారో అదే విధంగా ముప్పై రెండు ప్రాణత్యాగాలు వృధా కానివ్వకుండా స్టీల్ ప్లాంట్ సాధనలో ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలు ఏకమయ్యి ఈ శంఖారావం రూపంలోనే రాష్ట్ర ప్రభుత్వంపై, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సాధనలోనే మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అటువంటి జీవనోపాధి పోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది రావడం జరిగింది. ఎందుకు ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చింది? ఈ ప్రభుత్వ రంగ సంస్థలు రావడం వల్ల ఈ రోజు ఎవరు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, మీ కాలేజీలో మీరు వెళ్తున్నారు, మీ అందరికి కూడా బీసీలు ఉంటుందా, కొంత ఎస్సీ ఉంటుందా? మరి మీరు అందరూ ఎందుకు చదువుకుంటున్నారు? రేపు పొద్దున ఏదో రూపంలో పెళ్లిళ్ళు అయిన తర్వాత మామూలు ఉండిపోవాలని కాదు, హౌస్ వైఫ్ ఉండాలని కాదు కదా.
అట్లాగే గూగుల్ మరియు టీసీఎస్ ఇటువంటి సంస్థలని
ఎక్కడో దగ్గర ఉద్యోగం చేయాలనో, ఆ, ప్రైవేట్ పరిశ్రమలు తీసుకొస్తున్నారే, కానీ ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఒక్క ప్రభుత్వ రంగ సంస్థనైనా నెలకొల్పారా?
తల్లిదండ్రులు మనం బాగా కష్టించి పోషించారు కాబట్టి మనం ఏదో చేసి వారి చేయూతనివ్వాలనో, లేదంటే మన పెళ్ళిళ్ళు అయిన పిల్లల్ని బాగా చూసుకోవాలనో రకరకాలుగా ఉంటాయి.
ఎంతో ఆంధ్రప్రదేశ్కి మణిహారం లాంటి స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు పూర్తిగా నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది తప్ప కుట్రలు పన్నుతుంది తప్ప ఏ మాత్రం స్టీల్ ప్లాంట్ ను కాపాడడంలోనే ఈ కూటమి ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఏ ఎటువంటి సహాయం చేయకుండా సహాయం చేశామని పదకొండు వందల నాలుగు వందల కోట్లు ప్యాకేజ్ ఇచ్చామని చెబుతూ ఏదైతే గతంలో ప్రత్యేక హోదాని ఏ సంజీవిని కాదు అని ప్యాకేజ్ తో సరిపెట్టుకున్నారో అదే విధంగా ఈ ఈ ప్యాకేజీను స్టీల్ ప్లాంట్ కేటాయించి స్టీల్ ప్లాంట్ ను పూర్తిగా నిర్వీర్యం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇది కుట్ర పన్నుతున్నారు.
ఇవన్నీ ఉండాలంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి. ఆ క్రమంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో సుమారు ఐదు వందల మంది మహిళలు పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇన్స్ట్రుమెంటేషన్ లో కానీ, టెలికాం లో కానీ, అడ్మినిస్ట్రేషన్ లో కానీ, హాస్పిటల్స్ లో కానీ, లేదా వివిధ ఆపరేషన్ డిపార్ట్మెంట్ లో కూడా ఐదు వందల మంది పైగా పనిచేస్తున్నారు. చిన్న చిన్న కూలి పనులు చేసేటువంటి వాళ్ళు వెయ్యి మంది పనిచేస్తున్నారు. మీరు అడగండి, మీకు తెలియకపోవచ్చు. మీ పేరెంట్స్ అడిగితే మీ పేరెంట్స్ వాళ్ళకు బంధువులు కూడా ఎక్కడో దగ్గర విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ ఎంప్లాయీ గానో లేకపోతే మరో కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు. వీరందరికీ కూడా ఎడ్యుకేషన్ లో మరి కంపెనీ ద్వారా ఎడ్యుకేషన్ ఇప్పించి, వారికి కావాల్సిన మెడికల్ బెనిఫిట్స్ ఇప్పించి ఆ విధంగా ఇవ్వడం వల్ల ఈరోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ పిల్లలందరూ కూడా అనేక చోట్ల అమెరికాలో కానీ, కెనడాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, లండన్ లో కానీ అనేక చోట్ల సెట్ అవ్వడం కాకుండా భారతదేశంలో ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో అయ్యే.
ఇది విద్యార్థి యువజన సంఘాలుగా మేము క్షమించము. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలను కలుపు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
శాతం కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది.
ఈరోజు ప్లాంట్ ని ఉంచారు. ఈ మొత్తం మన నాయకులు మీ అందరికీ తెలియజేస్తారు.
ఇటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఇనీషియల్ గా ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు.
ఇవన్నీ ఎందుకోసం తెలుస్తున్నాయి?
ఆ పెట్టుబడి పెట్టిన దానికి మీద యాభై వేల కోట్ల రూపాయలు పైగా కేంద్ర ప్రభుత్వానికి వివిధ పన్నుల రూపంలో చెల్లించడం జరిగింది.
ఈరోజు విశాఖపట్నం లాంటి స్టీల్ ప్లాంట్ ఉంది కాబట్టి అందులో పనిచేస్తున్న కార్మికులకి ఉద్యోగ భద్రత ఉంది.
ఇదే భారతదేశంలో అనేకమైన మల్టీనేషనల్ కంపెనీలు, అనేకమైన ప్రైవేట్ కంపెనీలు అన్ని కూడా బ్యాంకులు డబ్బులు తీసుకుని ఎగ్గొట్టిన సంగతులు ఉన్నాయి.
ఎవరు పడితే ఎప్పుడు పడితే అప్పుడు ఉద్యోగాన్ని తీసేసే హక్కు ఎవరికి లేదు.
కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పద్ధతిలో పద్ధతి ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా ఈ రోజు అన్ని కూడా చెల్లించి ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నిక మరి పేరు సంపాదించుకుంది.
విశాఖపట్నం పక్కనే ఉన్న పరవాడలో చాలా ఫార్మా కంపెనీలు ఉన్నాయి. పదివేలకి, ఎనిమిది వేలకి, ఏడు వేలకి ఉద్యోగాలు చేసే పరిస్థితి.
ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ద్వారా అనేక మందికి ఉపాధి అవకాశాలు కలిగినాయి.
ఈరోజు ఎంఎస్సి కెమిస్ట్రీ చేస్తే పాతిక వేలు ఇవ్వని పరిస్థితి.
ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది.
ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వని పరిస్థితి.
అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పోరాటాలు కానీ, నిర్వాహకుల ప్రాంతాలు కానీ ఏమాత్రం గుర్తు పెట్టుకోకుండా దీన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేటువంటిది కేంద్ర ప్రభుత్వం దీన్ని ఉత్తలేతనం చేసింది.
ఎందుకంటే దానికంటే చీప్ గా డిప్లొమా చేసిన ఎలక్ట్రికల్ వాడు, ఐటీఐ ఎలక్ట్రికల్ వాడు వాడు కొనుక్కున్నాడు పదిహేను వేలకి, పద్నాలుగు వేలకి.
దానికి వ్యతిరేకంగా కార్యక్రమాలన్నీ కొనసాగిస్తుంది.
కాబట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమ కనుక ఉంటే ప్రైవేట్ కార్పొరేట్ పరిశ్రమలు ఎక్కువ జీతం చెల్లించి వస్తుంది.
ప్రైవేటీకరణ చేయడానికి ఆ ప్రయత్నాల్లో భాగంగా ఈ రోజు వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దరిదాపులు ప్రైవేట్ వాళ్ళు రానివ్వకుండా కాపాడగలిగినాం.
ఇప్పుడు మనకి సెక్యూరిటీగా వచ్చిన కానిస్టేబుల్స్, సిఐలు, ఎస్ఐలు వీళ్ళందరూ ఉన్నారు.
ఇంకా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదో రూపంలో నష్టాల పాలు చేసి ఈ కంపెనీకి రావాల్సిన మైన్స్ ఇవ్వకుండా రకరకాల ఇబ్బందుల పాలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది.
వీళ్ళ ఉద్యోగం ఎవరైనా తీసేయగలరా? తీసేయగలరా? వాళ్ళు పర్మనెంట్ గా వాళ్ళు మొత్తం ఎంతవరకు చేయాలి అంతవరకు చేస్తారు రిటైర్మెంట్ వయసు వచ్చే వరకు వాళ్ళకి పనికి చేసిన శాలరీ వస్తుంది కదా, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళ పిల్లలు హ్యాపీగా చదువుకుంటారు కదా.
అందువల్ల విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాటం అనేక రూపాల్లో ఆందోళన చేస్తాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పనిచేసే కార్మికులు కూడా వారికి వచ్చిన జీతంలో ఒకటి మూడు ఒకటి బై మూడో వంతు పన్నుల రూపంలో కట్టిస్తున్నారు.
ఆ విధంగానే స్టీల్ ప్లాంట్ లో ఉన్న ఎంప్లాయీస్ పిల్లలు, స్టీల్ ప్లాంట్ లో ఉన్న ఎంప్లాయీస్ హ్యాపీగా ఉంటున్నారు.
అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏమీ కాకుండా ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేద్దామని భూములన్నీ కూడా నిర్వాహకుల దగ్గర ఇల్లు భూములు తీసుకొని ఇది ప్రభుత్వంలో కొనసాగిద్దామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా వారి తాలూకా ఆలోచనలకి, వారి తాలూకా నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం చేపడతారని చెప్పి ఆలోచిస్తున్నారు.
ఈ రోజు ఆ ఎంప్లాయీస్ అంతా ఎవరు? స్టీల్ ప్లాంట్ పరిశ్రమ ఇక్కడ రాకముందు వాళ్ళంతా మనలాంటి పీపులే కదా. మీలో కూడా ప్లాంట్ లో పనిచేసిన వాళ్ళు ఉండొచ్చు కదా. మనలాంటి పీపులే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పోరాడి స్టీల్ ప్లాంట్ సాధించుకుంటే ఆ స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు కార్పొరేట్ కంపెనీల యొక్క లాభం కోసం మన ఓట్లతో గెలిచిన ప్రభుత్వం ఈ రోజు వాళ్ళకి అమ్మేసే ప్రయత్నం చేస్తుంది.
కార్మిక వర్గానికి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాన్ని కూడా గడ్డికొట్టేసి సకాలంలో జీతాలు ఇవ్వటం లేదు, అనేక రకాలైనటువంటి ఎటువంటి వేతన సవరణ లేదు, ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా హెచ్ఆర్ఏలు కానీ, బెనిఫిట్ ఛార్జ్ పెంచడాలు కానివ్వండి, ఉన్న సదుపాయాలన్నీ కూడా పక్కన పెట్టేశారు.
దీన్ని మనం వ్యతిరేకించడం లేదా?
మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీదనే స్పందించాలి.
వ్యతిరేకించడం లేదా?
దీని మీద కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి.
కాబట్టి మిత్రులారా, ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకునే బాధ్యత మంది.
అయితే ఈ మధ్యకాలంలో ప్యాకేజ్ ఇచ్చారు, ప్యాకేజీ కూడా చాలా సంతోషమే. కానీ ప్యాకేజీ ఇచ్చి కార్మికులు పొట్టకొట్టారు.
ఈరోజు నాలుగు ఏళ్లుగా టెంటేసి పోరాడుతున్న ఈ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కానీ, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కానీ స్టీల్ ప్లాంట్ ని హాస్పిటల్లో
ఐదు వేల మంది కార్మికులందరినీ కూడా కాంట్రాక్ట్ కార్మికులు వీధిని పడేయడం ఉసురు కేంద్ర ప్రభుత్వం తగులుతుంది. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేస్తారని అంటే కాదంటున్నారు.
బెడ్ మీద ఉంచారు. దానికి నిరంతరం ఆక్సిజన్ వాళ్ళ పోరాటం.
కానీ కేంద్రం నుంచి ఎవరు ప్రకటన చేయకుండా వేరెవరు ప్రకటన చేయడం మంచి పద్ధతి కాదు.
ఆ బెడ్ మీద ఉన్న పేషెంట్ బయటికి నడుచుకొని రావాలంటే ఖచ్చితంగా దానికి మించి ఇన్పుట్స్ ని పంపించాలి.
మీరు ఈ విధంగా ఉంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వైద్యం మెరుగైనటువంటి యొక్క గవర్నమెంట్ కూడా అటువంటి వైద్య కళాశాలలు కూడా ఈ రోజు ప్రైవేటు పరం చేయాలని చెప్పి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళడం చాలా దారుణం.
స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం విద్యార్థి యువజనుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాడాల్సిన అవసరం ఉంది. వెంటిలేషన్ మీద ఉన్న స్టీల్ ప్లాంట్ ని ప్రజల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత మనపైన ఉంది.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానివ్వండి, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కానివ్వండి, వైద్యం ప్రైవేటీకరణ కానివ్వండి, ఇటువంటి చేయడం అనేది ఏమాత్రం భావ్యం కాదు.
ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఇదే విద్యార్థి యువజన సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాడి ముప్పై రెండు మంది ఆత్మ బలిదానంతో ఈ ప్లాంట్ ఏర్పడింది.
కాబట్టి ఇమీడియట్ గా దీన్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. దాని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఈ యొక్క ఈ రోజు విద్యార్థి సంక్షేమం అన్నది పూరించడం జరిగింది.
ఈ రోజు అవన్నీ త్యాగాలన్నింటినీ పక్కన పెట్టేసి వీళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం.
భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఈ ఉద్యమాలకు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని.